Nellore జిల్లాలో ప్రారంభమైన వైసీపీ నాయకుల అరెస్ట్. నేడు చలో కావలికి పిలుపునిచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొండూరు అనిల్ బాబు మరియు కొంతమంది ముఖ్య నాయకులు హౌస్ అరెస్ట్. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ నివాసం వద్ద పెద్ద సంఖ్యలో పోలీసులు.
నిన్నటి నుంచి ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్. అంటే కావలి పోయి అణిచిమన్నట్టు పోతా ఉన్నారు. ఇది నేను ఇంతకు ముందు కూడా చెప్పిన, కావలి పోయేది లేదు కానీ అసలు ఇది లేదు. అది
వదరా అన్న పిలుస్తుందిరా.
కూర్చో.
మీరు ఎప్పుడు అడ్డం లేదు, సిఈ గారు వస్తారు, మాట్లాడిపోతారు. రే శంకర్ రమ్మ, ఇదిగో ఈ కాగితం శంకర్కి ఇచ్చిపెట్టు.
మనం వెళ్ళి అక్కడ కూర్చొని ఆ కుటుంబానికి సంఘీభావం తెలపాలని అనుకున్నాము. పెట్టారు. అసలు అట్టెందుకు పోతారు, నేను వచ్చేది ఇటే కదా అని అంటే ఆ చలో కావలి హౌస్ అరెస్ట్, ఇక్కడికి రావడానికి హౌస్ అరెస్ట్ ఏముంది?
వీళ్ళు అక్కడ బయట రానిలేదు సార్. మన కాడికి వచ్చినప్పుడు మళ్ళీ.
కేసులు పెట్టారు, అందరం అండగా ఎవరిమైనా ఉండాల్సింది. నేను ఇక్కడ ఉండేప్పుడు పాపం వీళ్ళందరూ ఎన్ని కూర్చుని ఉండేవాడు ఉదయం నుంచి సాయంకాలం దాకా. ఆయన కావలిలో ఉన్నాడు కాబట్టి కావలికి పోతాం, నెల్లూరులో ఉంటే
అంతే. పోతుంటే మీరేమన్నా ఆడ పోకూడదు సార్, ప్రైవేట్ ప్రాపర్టీ, మీరు ఎందుకు పోతారు పోనీ అంటే మాకు అర్థమైంది. మా లీడర్ ఏంటి, మేము మీ కార్ మీద కూర్చున్నాం ఇక్కడ.
ఈరోజు కావలి ప్రోగ్రామ్ కావాలి, ప్రోగ్రామ్ ఏం లే, ప్రతాప్ రెడ్డి ఇంటికి వెళ్ళడమే ప్రోగ్రామ్, ఇంకేం బయట ప్రోగ్రామ్ ఏం లేదు. సి గారు, మాకు వ్యవస్థ మీద నమ్మకం ఉంది, మీరు నోటీస్ ఇస్తే మేము తీసుకుంటాం కాదని.
కొంచెం వెనక్కి జరగండి అన్న. కొంచెం వెనక్కి.
బయటకు పోతే భయపడుతున్నారో మాకు అర్థం కావడంలే. అడుగు పెడితేనే భయపడిపోతే పరిస్థితి. ఇప్పుడు మేము ఈరోజు ఏమన్నా ప్రోగ్రాం పెట్టామా? లేదే. మీకు ఎవరికి అసలు అఫీషియల్ ప్రోగ్రామ్? ఈరోజు మా రీజనల్ కోఆర్డినేటర్ ఎవరైతే ఉన్నారో కారుమూరి నాగేశ్వరరావు గారు, ఆయన జగన్ దీని మీద సైన్ చేయండి.
వెనకాల చేసుకో.
అసలు చలో కావలి కార్యక్రమం లేదు కదా, ఆ కార్యక్రమానికి పిలిపే ఇవ్వలేదు కదా, ఎవరో రాసింది తప్ప. చంద్రశేఖర్ ఏమన్నాడు చూడండి. ఈరోజు మా సహచరుడు కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద ఒక అక్రమ కేసు బనాయించడం జరిగింది. శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి అవినీతికి పాల్పడుతూ అక్కడ ఉన్నటువంటి అన్నవరం దగ్గర క్వారీలో విచ్చలవిడిగా సహజ వనరుల్ని కొల్లగొడుతున్నటువంటి నేపథ్యంలో ఎంత మేర అవినీతి జరుగుతుంది, ఎంత మేర అక్రమ మైనింగ్ జరుగుతుంది అనేటువంటి దాన్ని పరిశీలించడానికి అనుమతులు ఎంతవరకు ఉన్నాయి, అనుమతులు మించి ఎంతమేర వీళ్ళు దోచుకుంటున్నారనేటువంటిది చూడడానికి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తిగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కొందరిని వెళ్ళి ఫోటోలు తీసుకుని రమ్మని చెప్పడం జరిగింది.
అందులో భాగంగా డ్రోన్ కెమెరాతో ఫోటోలు తీస్తున్నటువంటి వ్యక్తుల్ని బలవంతంగా నిర్బంధించి వాళ్ళు ఎమ్మెల్యేని హత్య చేయడానికి వచ్చారని చెప్పి హత్యానేరం కేసు పెట్టి, మేము ప్రతాప్ రెడ్డి చెప్తే వచ్చాము అని చెప్పి వాళ్ళ ద్వారా ప్రతాప్ రెడ్డి చెప్పినట్టుగా ఒక స్టేట్మెంట్ నమోదు చేసి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద అక్రమ కేసు బనాయించడం జరిగింది. దీనికి సంబంధించి హైకోర్టులో ఆయన రిట్ దాఖలు చేశాడు. ఈరోజు అది విచారణకు రానుంది. ఏ విధంగా అయితే గతంలో నా మీద అక్రమ మైనింగ్ కేసు పెట్టి విచారణకు వచ్చినటువంటి రోజు ఎస్సీ ఎస్టీ జోడించారో, అదేవిధంగా ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్స్ జోడించడం జరిగింది. అంటే వాళ్ళ ఉద్దేశం రాకూడదు, బెయిల్ రాకూడదు, బెయిల్ రాకుండా నిరోధించాలి, నిలువరించాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు తప్పుడు కేసుకి మరిన్ని తప్పుడు సెక్షన్లు ఈరోజు యాడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి గతంలో వెళ్ళాం, కుటుంబ సభ్యులతో మాట్లాడాం. కుటుంబ సభ్యులు సహజంగానే ఆందోళనలో ఉంటారు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మేము వెళ్ళి వాళ్ళకి భరోసా కల్పించాం. ప్రతిపక్షంలో మా బాధ్యతగా ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో శాసనసభ్యులుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, అవినీతి అక్రమాలను ఎండగట్టడం మా బాధ్యత. కాబట్టి ఆ బాధ్యత నెరవేర్చడంలో అక్కడ మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి అనకూడనటువంటి మాటలు, మాట్లాడరానటువంటి మాటలు నా మీద కానీ, నా సోదరుడు శాసనమండలి సభ్యులుగా ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద కానీ శాసనసభ్యుడు వచ్చి మాట్లాడడం జరిగింది. ఆయన ఏం చెప్పాడు, మీకు ధైర్యం ఉంటే కావల్లో అడుగు పెట్టండి అన్నాడు. మేము ధైర్యానికో లేదా ఆయన తొడగొడితే అయ్యా ఆయన తొడగొట్టాడు కాబట్టి మేము వెళ్ళాలనే పౌరుషానికో కాదు, మేము మాకున్నటువంటి నాయకులు కార్యకర్తలందరితో మా రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి వ్యక్తి కారుమూరు నాగేశ్వరరావు గారు, మాజీ మంత్రి, ఆయన ఈరోజు అక్కడికి వస్తున్నాడు కాబట్టి మేమందరం కలిసి వెళ్ళి ఆ కుటుంబాన్ని, అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల్ని, కార్యకర్తలతో మాట్లాడాలని వెళ్తుంటే ఈరోజు దానికి సంబంధించి పోలీసులు సిఐ గారు వచ్చి, వేదాయపాలెం సిఐ గారు మాకు నోటీసులు ఇచ్చి ఓ పక్క చంద్రశేఖర్ రెడ్డిని నిర్బంధించి మాకు సంబంధించినటువంటి నాయకుల్ని, అదేవిధంగా దారిలోనే నాగేశ్వరరావు గారిని అటకాయించి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంటి ముందు భారీ బందోబస్తు పెట్టి, మేము ఎప్పుడు చూడలేదు ఇటువంటి విపత్కర పరిస్థితులు. అంటే మీ ఉద్దేశం తొడదడితే ఆయన తొడదట్టిన దానికి మద్దతుగా పోలీసులు వస్తున్నట్టుగా కనపడుతుంది. అంటే మేము ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకూడదు, ఈ ప్రభుత్వం చేసేటువంటి అవినీతి అక్రమాల గురించి మాట్లాడకూడదు. ఈరోజు ఎవడన్నా మాట్లాడితే వాళ్ళ దగ్గరికి పోయి ఫోన్లు చేసి మీ స్థాయి అంతా మీరు మాట్లాడతారా అని చెప్పి బెదిరిస్తారు. ఎవడన్నా ఫ్లెక్స్ కడితే మీరు ఫ్లెక్సీ కట్టే అధికారం మీకు ఎక్కడుంది, ఏదన్నా కడితే తెలుగుదేశం వాళ్ళు కట్టాలా, మేము కాపాడాలా ఆ ఫ్లెక్సీని ఊరు చెంచకుండా, కానీ మీరు కట్టడానికి లేదని చెప్పి పోలీసు వాళ్ళు వచ్చి చించేస్తారు. ఇది ఎప్పుడు చూడలేదు ఇంత వింత పోకడి. అందుకే ఎమర్జెన్సీ రోజులను తలపించేటువంటి విధంగా ఇవి ఉన్నాయి. కాబట్టి మేము శాంతియుతంగా వెళ్ళాలనుకున్నటువంటి దానికి వీళ్ళు అడ్డంకులు సృష్టించడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఈరోజు మేము కార్యక్రమం అనుకున్నామో దానికి ఏం చెప్తున్నారంటే పోలీసులు, ఈరోజు ఒక్కరోజు వాయిదా వేసుకోండి సార్, రేపు వెళ్దురు అని చెప్పి. దాని అర్థమైంది, ఈరోజు అందరూ వస్తారు, నాయకులు అందరూ కలిసి వెళ్తారు. కాబట్టి ఈరోజు కనుక దాన్ని మినహాయిస్తే మరలా అందరూ గుమ్ముకోవడం కష్టం, కలవడం కష్టం. కాబట్టి ఏదో ఒక విధంగా వీటిల్ని నీరు కార్చాలా, ఈ కార్యక్రమాలు ఏమీ జరగకూడదు, ఈ జిల్లాలో అవినీతి జరుగుతుందనేటువంటిది బయటకు పొక్కకూడదు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే పెద్దల దృష్టికి కూడా ఈ జిల్లా అవినీతి పోకూడదు. కాబట్టి ఈ జిల్లాలో ఉండే పోలీసు ఉన్నతాధికారులు ఆ ఎమ్మెల్యేల కొమ్ము కాస్తా వాళ్ళు చెప్పినటువంటి మాటలు వింటా పోలీసులు మా మీదకు పురమాయించి ఈరోజు మమ్మల్ని నిర్బంధించి నిరోధించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతుంది, రాజ్యాంగ విలువలు పడిపోతున్నాయి. ఇటువంటి దురదృష్టకరం దుర్మార్గమైనటువంటి పరిపాలన ఎన్నడూ చూడలేదు. కాబట్టి మేము ఎప్పటికి కూడా జిల్లా ఎస్పీ గారిని కోరేది, శాంతియుతంగా మేము ఏదైతే వెళ్ళాలనుకున్నామో వాటిని మీరు అనుమతించండి. మీరు అనుమతించకుండా మీ అంతటి మీరుగా మా మీద పోలీసు ప్రయోగించి మా నాయకులు కార్యకర్తల మీద దొంగ కేసులు పెట్టాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఉన్నట్టుగా మాకు అర్థమవుతుంది. మేము వెళితే మరలా మా పోలీసులను కూడా ఏదో ఒక విధంగా వీళ్ళు వాళ్ళ మీద దాడి చేశారని చెప్పి ఇంకొక 307 కట్టేదానికో లేకపోతే దానికి ఏదన్నా ఎస్సీ ఎస్టీ జోడించేదానికో, ఎందుకంటే మన ప్రసన్న కుమార్ రెడ్డి గారి విషయంలో విన్నాం, మీ అంతటా మీరు పడి మీ చెయ్యి దెబ్బ తగిలితే ప్రసన్న కుమార్ రెడ్డి మా చెయ్యి ఎరగొట్టాడు అని చెప్పిన పోలీసులు పోయి కేసు పెట్టారు. పాపం ఆయన మీద ఒక 307 నమోదైంది. కాబట్టి ఎప్పుడు చూడలే ఇంత దుర్మార్గమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే. ఎందుకంటే గతంలో భూమా నాగిరెడ్డి గారు ఎవరినో పట్టుకుంటే ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించాడు ఆ రోజు. ఈరోజు అదే పందా కొనసాగుతుంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి మీ దుర్మార్గమైనటువంటి ఆలోచన నాకు అర్థమైంది ఏంటంటే, ఏదో ఒక విధంగా వీళ్ళు బయటకు వస్తే గొడవలు చేస్తే వీళ్ళందరి మీద మరలా పెట్టి జైలుకి పంపించాలనేటువంటి ఆలోచనతో ఉన్నట్టుకుంటారు మీరు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఇటువంటి వాటికి ఏం భయపడం. కాబట్టి ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగాన్ని పోలీసులను కోరేది, అయ్యా మేము ఏదైతే శాంతియుతంగా చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలు ఉన్నాయో దయచేసి మీరు వాటికి అడ్డు తగలకండి, మమ్మల్ని అనుమతించండి. దానివల్ల మీకు వచ్చేటువంటి నష్టం ఏమీ ఉండదు. కాబట్టి మీరు ఏదో ఈరోజు మేమేదో సాధించాలని మీ ఉన్నతాధికారులు చెప్పారని చెప్పి అత్యుత్సాహాన్ని ప్రదర్శించొద్దు, మమ్మల్ని ఎవరిని నిలవరించొద్దు. అందరం కలిసి మాట్లాడి నిర్ణయం చేసుకుని దీని మీద ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటిది ఆలోచన చేస్తాం. ఒకవేళ ఈరోజు మీరు ఆపినా ఇది ఆగదు. ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద మీరు పెట్టినటువంటి తప్పుడు కేసులు, తప్పుడు సెక్షన్లు అనేటువంటి ప్రజల్లో ఈరోజు ప్రబలంగా వెళ్ళిపోయాయి. ప్రజలు చీకొట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మర్డర్ చేస్తాడా? మర్డర్ చేసేటువంటి అలవాటు ఉన్నటువంటి పాపం ఎమ్మెల్యేనా? ఎవరన్నా చూసినా ప్రతాప్ కుమార్ రెడ్డిని పాపం మ్యాజిస్ట్రేట్ అడుగుతారు రేపు మిమ్మల్ని, ఏందా ఆ పాపం ఇట్టంటే మర్డర్ చేసేదని. అటువంటి సౌమ్యుని తీసుకెళ్ళి మర్డర్ కేసు మమ్మల్ని మర్డర్ చేస్తారని చెప్పి పెట్టి ఎప్పుడన్నా పాపం ప్రతాప్ కుమార్ రెడ్డికి ఆ నేపథ్యం ఉందా? మర్డర్ చేస్తాడు, ఎప్పుడన్నా గొడవలు చేసేవాడు, ఏదన్నా గొడవలకు పోయేటువంటి అలవాటు ఉందా పాపం? కాబట్టి అటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి మీరు ఈరోజు అనవసరంగా చేయడం మంచి పద్ధతి కాదు. ప్రతాప్ కుమార్ రెడ్డి మీద మీరు నమోదు చేసినటువంటి కేసు వల్ల చదువుకున్నటువంటి కావలిలో ఉండేటువంటి పట్టణ ప్రజలు కూడా ఈరోజు ఏసడించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రభుత్వాన్ని అసహ్యంగా మాట్లాడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఈరోజు సంఘీభావం తెలియజేయడానికి వందలాది మంది మొన్న మేము కావలి వెళ్ళినప్పుడు స్వచ్ఛందంగా కూడా అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు రావడం జరిగింది. ఇది మరింత పతనానికి దారితీసేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇది సరైనటువంటిది కాదు అని చెప్పి తెలియజేస్తున్నాం. ఎవరు ఎంతమంది పోలీసులు వచ్చినా, మిలిటరీని ఇక్కడ దించినా మా పోరాటం ఆగదు. మాకు సంబంధించినటువంటి వ్యక్తులకు జరిగేటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. తప్పనిసరిగా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం అందరితో కలిసి కొనసాగుతుంది. ఈరోజు నేను, నాతో పాటు మా సహచర శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి సంజీవయ్య గారు అందరం కూడా మాట్లాడుకుని అందరితో కలిసి నిర్ణయం తీసుకుని దీనిలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి దాని మీద జిల్లాలో ఉండే నాయకులు, కార్యకర్తలు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, శాసన మండలి సభ్యులు అందరితో కలిసి నిర్ణయం తీసుకుని దీన్ని ముందుకు వెళతాం తప్ప ఎక్కడా కూడా మడమ తిప్పనటువంటి పోరాటం చేస్తాం. తప్పనిసరిగా ప్రజలకు సంబంధించినటువంటి ప్రతి సమస్య మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కొనసాగుతుంది పోరాటం. ఈరోజు మీ అందరి దృష్టి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల మరలా ఈరోజు ఎందుకు పోగొట్టుకున్నామనేటువంటి భావన ఏర్పడింది. ఏ రోజు ఎన్నికలు జరిగినా సరే జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అవుతాడు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి కాకుండా ఉండడానికి మీరు పోలీసులు ప్రయోగించి బలప్రయోగం చేసి మమ్మల్ని అరికట్టాలని, నిర్బంధించాలనేటువంటి ఆలోచన చేయడం మంచి పద్ధతి కాదు. కాబట్టి తప్పనిసరిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఆ కుటుంబానికి అండగా నిలిచి మా పోరాటం ఈ విషయంలో కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.